అందరికీ నమస్కారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది రోజున మీ పూజ గదిలో ఈ వస్తువులను పెడితే అదృష్టం, ఐశ్వర్యం. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది కొత్త సంవత్సరం మీ జీవితంలో మరింత ఆనందదాయకంగా మారి లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ సంపద పెరగాలంటే ఉగాది రోజున కొన్ని శక్తివంతమైన వస్తువులు పూజ గదిలో పెట్టి పూజ చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం అలాగే అదృష్టం లభిస్తాయి. మరి మన తెలుగు నూతన సంవత్సరమైన ఉగాది పండుగ రోజున ఏ పనులు చేస్తే మంచిదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉగాది రోజున పూజ చేసే ముందు మీ ఇల్లంతా శుభ్రంగా తుడుచుకొని తరువాత మీ ఇంట్లోని ప్రతి మూలలో పసుపు కలిపిన నీళ్లను చల్లండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దురదృష్టం పోయి అదృష్టం వరిస్తుంది. అలాగే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోయి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది రోజున మీరు పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో దేవుని పటాల ముందు ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లను పోసి ఉంచండి. మీ పూజ మందిరంలో రాగి చెంబులో నీరు ఉంచడం వలన సర్వదేవతలు సంతృప్తి చెందుతారని శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే దేవతలు సంతోషపడి మనం కోరిన కోరికలన్నింటినీ తప్పక నెరవేరుస్తారని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. మనము పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దేవుని శక్తి మొత్తం రాగి చెంబుల్లో ఉన్న నీటిలోకి వెళ్తుంది. కాబట్టి ఉగాది రోజున మీ పూజ పూర్తయిన తర్వాత మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఈ తీర్థంలో భగవంతుడి శక్తి ఉంటుంది. తద్వారా మీకు నూతన సంవత్సరం దైవానుగ్రహంతో మంచే జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది పండుగ మంగళవారం రోజున వచ్చింది. మంగళవారం అంటేనే హనుమంతుడికి దుర్గాదేవికి ఇష్టమైన రోజు. హనుమంతుడు శ్రీరామునికి పరమ భక్తుడు కాబట్టి ఈ ఉగాది రోజున పూజ చేసేటప్పుడు శ్రీరామ అని మనసులో జపిస్తూ ఉంటే చాలు. అలాగే అమ్మవారిని కూడా ఓం శ్రీ మాత్రే నమః అని మనసులో జపిస్తూ పూజ చేసినా చాలు. ఈ సంవత్సరం అంతా మీపై అమ్మవారి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ధనాకర్షణలో తమలపాకులు అద్భుత రెమెడీగా పనిచేస్తాయి. ధనాన్ని ఆకర్షించడంలో తమలపాకులు బాగా పనిచేస్తాయని పండితులు చెప్తున్నారు. హనుమంతుడికి ఇష్టమైన రెండు తమలపాకులను తీసుకొని వాటిపైన పసుపుతో కానీ గంధంతో కానీ శ్రీరామ్ అని రాసి మీ పూజ గదిలో పెట్టి పూజ చేయండి. ఇలా చేస్తే అదృష్టం అలాగే శ్రీరాముల వారి ఆశీస్సులు మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. అలాగే ఉగాది రోజున పూజ గదిలో పసుపు కలిపిన అక్షంతలను పెట్టి పూజ చేయండి. పూజ గదిలో పెట్టిన అక్షంతలకు దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఉగాది రోజున పూజ పూర్తయిన తర్వాత అక్షంతలను మీ ఇంట్లో ఉన్న అందరూ తలపైన వేసుకుంటే దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఉగాది కొత్త సంవత్సరం నుండి మీ ఇంట్లో సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, అదృష్టాన్ని పొందాలంటే మీ ఇంటికి తాబేలు విగ్రహాన్ని తీసుకువచ్చి పూజ మందిరంలో ఉత్తర దిశలో పెట్టండి. పూజ మందిరంలో తాబేలు విగ్రహం కనుక ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. కుంకుమ అంటే సర్వదేవతలకు చాలా ఇష్టం.
అలాగే కుంకుమకు దైవశక్తి ఉంటుంది కాబట్టి ఉగాది రోజున పూజ చేసేటప్పుడు మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా కుంకుమ బొట్లను పెట్టుకోవాలి. ఈ ఉగాది పండుగ రోజున ఎవరైతే కుంకుమ బొట్లు పెట్టుకుంటారో వారికి దేవతల ఆశీర్వాదం తప్పక లభిస్తుంది. అలాగే సుమంగళి స్త్రీలు కుంకుమను ధరించి పూజ చేస్తే సౌభాగ్యం కలుగుతుంది. మన హిందూ సాంప్రదాయంలో రావి చెట్టును పవిత్రంగా భావించి పూజలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటారని శాస్త్రాలు చెప్తున్నాయి. అందువలన ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఈ ఉగాది రోజున ఒక రావి ఆకు తీసుకొని పూజ గదిలోని దేవుని ముందు ఉంచి మీ మనసులో ఉన్న కోరికను తలుచుకుంటూ దాని మీద పసుపు కుంకుమలు వేసి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ రావి ఆకులు తీసుకొని మీ పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో మీకున్న ఆర్థిక సమస్యలన్నీ త్వరగా తిరిగిపోతాయి. ఉగాది రోజున చేసే పూజ చాలా విశిష్టమైనది. ఈ రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారికి లక్ష్మీ కటాక్షం తప్పకుండా లభిస్తుంది. ఉగాది రోజున పూజ ప్రారంభించేటప్పుడు మీ పూజ మందిరంలో బియ్యం పిండితో ముగ్గు వేసి అందులో పసుపు కుంకుమలను వేయాలి. చాలామంది దీపారాధన చేసేటప్పుడు తమ పూజ గదిలో ముగ్గు వేయరు. కానీ ఇలా చేయడం చాలా తప్పు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా ముగ్గు వేసి పూజను ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసిన పూజకు ఫలితం అనేది దక్కుతుంది. సహజంగా మనం పూజ చేసేటప్పుడు నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తాం. కానీ నూతన సంవత్సరం ఉగాది రోజున మాత్రం ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా మీకు శుభమే జరుగుతుంది. మీ ఆర్థిక సమస్యలు కూడా దూరం అవుతాయి. అలాగే మీ మనసులో ఉన్నటువంటి కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఒకవేళ మీరు అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నా, ఇంట్లో భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతున్నా ఈ ఉగాది రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. అలాగే మీ అప్పులు కూడా త్వరగా తీరిపోతాయి. మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల ఫోటో ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగించడం వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత దాంపత్య జీవితం సిద్ధిస్తుంది. అలాగే మీకున్న అప్పులన్నీ శివానుగ్రహం వల్ల ఈ సంవత్సరంలో అతి త్వరగా తీరిపోతాయి. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే అత్యంత ప్రీతి. ఈ ఉగాది రోజున మీరు పూజ చేసేటప్పుడు మీ పూజ మందిరంలో దేవుని దగ్గర ఒక కొబ్బరికాయను పెట్టి మీ పూజ పూర్తయిన తర్వాత ఆ కొబ్బరికాయలు తీసి ఒక ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి బీరువాలో పెట్టండి. ఇలా చేయడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక లభించి మీ ఇంట్లో డబ్బుకు అనేది లోటు ఉండదు. ఈ ఉగాది రోజున సన్నజాజులతో కానీ మల్లెపూలతో కానీ దేవుణ్ణి పూజిస్తే వివాహం కాని వారికి వివాహ యోగం కలుగుతుంది.
గన్నేరు పూలతో దేవుణ్ణి పూజిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. దేవునికి పూజ చేసేటప్పుడు మాలగా కట్టిన పూలతోనే పూజ చేయాలి. దేవునికి విడి పూల కన్నా మాలగా కట్టిన పూలతో పూజ చేస్తేనే ప్రత్యేక ఫలితం అనేది మీకు లభిస్తుంది. అంటే ఆ పూల మాలను మీ దేవుని ఫోటోలకు వేసి పూజ చేస్తే చాలా మంచిది. ఇక చాలామంది తమ ఇంటి ముందు గుమ్మడికాయలను కట్టుకుంటూ ఉంటారు. మన హిందూ ధర్మంలో గుమ్మడికాయను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. వాస్తు శాస్త్ర ప్రకారం ఉగాది రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కడితే మీ ఇంటి మీద చెడు ప్రభావం పడకుండా, ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు దిష్టి దోషాలు లేకుండా ఈ సంవత్సరం అంతా మీరు సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే ఈ ఉగాది రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం మీద పసుపు కుంకుమలతో స్వస్తిక్ గుర్తును వేయండి. పురాణాల ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం వద్ద స్వస్తిక్ గుర్తులు వేయడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లుగా అవుతుంది. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారని పురాణాలు చెప్తున్నాయి. గోవును సాక్షాత్తు సర్వదేవత స్వరూపంగా భావిస్తారు. గోవు ప్రతి శరీర భాగంలో దేవతామూర్తులు ఉంటారు కాబట్టి కొత్త సంవత్సరం ఉగాది పండుగ రోజున గోవు తోక నిమిరి ఆవు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం మీకు లభిస్తుంది. ఉగాది పర్వదినాన సూర్యోదయానికి ముందే నువ్వుల నూనె తలకి పట్టించి ఉసిరికాయ, పెసరపిండి, పసుపు, ఖర్జూరాలు మొదలైన వాటిని ఉపయోగించి శిరస్నానం చేయాలి. ఈ పండుగ దినం వేడి నీటి స్నానం శ్రేష్టం. అనంతరం తిలకం దిద్దుకొని నూతన వస్త్రములు ధరించి సంకల్పం చెప్పుకొని పూజ చేయాలని హిందూ ధర్మశాస్త్రం తెలియజేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.